హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో పసుపు దున్నినారనమాట, అది చూపిద్దామనేసి మీకు ఆడ కలంలో వేసినారు. ఒక వీడియో ఉంటుంది కదా, ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి పసుపు మీద వీడియో చేయాలనుకున్నాను. సో అన్నీ కుదిరి అన్నీ బాగుంటే తీద్దామనుకున్నాను. ఎవరుంటారు తాడా? మా ఊరు అనమాట ఇది.
ఎవరో పుల్లారా నా అవసరం. సరే, క్రికెట్ ఆడుతాండ్రు.
ఎవరు ఆడేది? అమ్మంటారు.
పన్నారు.
ముళ్ళులు ఉంటాయా ఏం పాడు?
వాళ్ళు పడ్డాడు పో.
వాడు బాగా చెట్టపోతాడు, తీస్తాడు.
నాయి పళ్ళ పడతాడు.
హలో అండి, హాయ్ అండి.
హాయ్ అండి.
ఏంది ఇది?
పశువు.
పశువు. పశువులో ఇదే రకం.
పశువులనా? రకం అంటే ఏందిరా?
హైబ్రిడ్.
హైబ్రిడ్.
హైబ్రిడ్ పిల్ల.
హైబ్రిడ్
మరి నాటు ఇంటే పశువులు
ఉంటాయి.
అవురా, చెప్పు రబ్బి, నిజమేనా?
హైబ్రిడ్ అంటే పోతున్నారు అందరూ.
నాకేం
లేదా నేను చూస్తాను. Acting, camera action.
ఏమి చెప్పేది రాదు నాకు. మీరందరూ ఇటు ఉంటే నాకు దిక్కు తెలియదు, నాకు భయం వేస్తుంది.
ఏ అటు వండరా అందరూ. పోరా ఇది. ఇతాను లేవండి.
రోజు మా ఇంట్లో ఒక్కదాన్ని మాట్లాడుకునేదాన్ని.
ఇతాను లేవండి. ఏం ఒకటేనా
మాట్లాడు, మనుషులు ఉన్నప్పుడే మాట్లాడాల్సింది.
ఈ వద్దు, వీళ్ళందరూ చుట్టుకున్నారు. నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలే.
పోండి అందరూ. ఏ ఆడ క్రికెట్ ఆడు పోండి.
బీరా బీరా నువ్వే పడతావు.
యాక్షన్.
Come on, let's
Ravi ఎత్తుగా బలంగా కనబట్టేది.
నాయబ్ గాడు బాగా నచ్చాండి ఆడిన వీడియోలో.
వర్రని.
ఓ నాయబు.
ఏం రా, మీ క్రికెట్ ఏమైందిరా?
క్రికెట్ అయిపోయింది.
ఆ?
అయిపోయింది.
పండి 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 పండి. ఏ ఆడపోరా.
పండి ఆడుకోపోండి. ఏం తా చుట్టుకున్నారు నాకు.
చుట్టుకొని లేం మహేంత్ కాదు.
నువ్వు చేయి, నీకేం.
ఏం చేయాలో నాకు దీని గురించి ఏమీ తెలియదు.
ఆడిపోండి రా, ఆడిపోండి, మీరు పడతారు.
ఇది ఆకారానికి ఒక పశువు అని తప్ప.
పసుపు బాగా మంచిది ఒంటికి, కూరకు.
సంవత్సరం పైరు. ఒంటికి పచ్చిదనం పూసుకోవచ్చు.
ఆ మట్టి వంటలో వేయకండి అని చెప్పు అంతే.
వంటలకు మంచిది, ఒరిజినల్ పసుపు, బొచ్చుకొమ్ము.
ఇది
బుచ్చుకొమ్మ అది.
బొచ్చుకొమ్ము అది.
నాకు కటింగ్ చేయించాలి.
ఇది బొచ్చుకొమ్ము, ఇది కట్టెకొమ్మ.
కొట్టే కొమ్ము.
ఇట్లా తీసి తుంచి
తుంచి
తుంచి విడి
ఇదో ఈ పక్క ఒకటి, ఆ పక్క
తుంచి
సపరేట్ చేస్తారు.
ఒకటి.
ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డ కట్టాలి అయ్యి.
ఇది ఆ పక్కన పెట్టాలా, ఆ పక్కన ఒకటి, ఈ పక్కన ఒకటి పెట్టాలా, ఆ పక్కన ఒకటి, ఈ పక్కన ఒకటి అంటే ఏం చూడు.
అమ్మ చెప్పు.
ఉంట కొమ్ములు సపరేటు, కట్టె కొమ్ములు సపరేట్ అను మే.
కట్టె కొమ్మలు సపరేట్. ఎందుకు సపరేట్ సపరేట్?
సపరేట్ సపరేట్ అంటే అవి ఒక రేటు పోతాయి, ఇవి ఒక రేటు పోతాయి.
నాకు విడాకులు ఇచ్చేసారు, అందుకే సపరేట్ సపరేట్ పోతాయి.
అవి ఒక రేటు, ఇవి ఒక రేటు.
అయ్యి ఒక రేటు, ఈ ఒక రేటు కాదు. ఇది పూసుకొని ధరం కదా ముఖానికి.
రెండు పూసుకోవచ్చు.
మరి ఎందుకు ఇది రేట్ ఎక్కువ, ఇది రేట్ తక్కువ?
అవి పూసుకోవద్దు మీసాలు
వదినే వదినే అడుగు చెప్తుంది బా.
చిన్నమ్మ చెప్పు చిన్నమ్మ.
అది పసుపు పడతారు, ఇది ఊరికే.
అవి పెళ్ళిళ్ళకి చేతులు కట్టుకుంటారు.
పసుపు పండించాలి, నాకేం తెలియదు అంటే
ఎటేట అది?
సరే అటు వీడియో.
నిజంగా మీరు ఇటుంటే ఏం మాట్లాడుతున్నారు? పోలే మీ ఇళ్ళకి మీరు.
వాళ్ళు క్రికెట్ ఆడతారు, ఆడి పోతారు ఇప్పుడు.
మరి క్రికెట్ ఆడకుండా ఏం చేస్తున్నారు మీరు?
వాళ్ళు సై కూకుంటారులేమ్మే, నువ్వు మాట్లాడమే.
ఒక సెలబ్రిటీ వీడియో చేస్తుంటే చూడకుంటారా చెప్పు.
సెలబ్రిటీ.
యూట్యూబ్ స్టార్ అంటావు.
శ్రీరామనవమి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు శ్రీరామనవమి కదా.
అంత అయిపోయినాకనా?
మీ అమ్మ ఫోన్ చేస్తుంది.
మా అమ్మ నా మళ్ళా మాట్లాడదాం.
కట్ చేయండి.
దిగ కిందికి దిగుదా.
మమ్మీ అటవరి.
నువ్వు అర్మాన్.
అర్మాన్, హాయ్ ఫ్రెండ్స్.
ఇది నా బొస్కోము.
బాబురా.
మా అదంతా ఉంది కదా, అదంతా నీ బొచ్చే.
ఈ బొచ్చు కొమ్ములు అనమాట. ఈ పసుపు ఉంటుంది కదా, మనము దీన్ని ఏం చేస్తారు బొచ్చు కొమ్ములను? ఈ బొచ్చు కొమ్ములు పచ్చిది మనము ఇట్లా రాసుకోవచ్చు అనమాట ముఖానికి. నేను చెప్పాను కదా మొన్న వీడియోలో, మీకు పసుపు కావాలంటే నేను ప్యాక్ చేసి పంపిస్తాను అనేసి. ఎవరినన్నా అడగాల, నేనన్నా ఒక 5-6 పెద్ద గడ్డి గంపలు అడిగి నేను కోసి నేను చేసి పంపించాలి మీకు.
Cut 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 cut
ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇవి కట్ చేసి ఇవి కట్ చేసి సపరేట్, ఇది Cut చేసి ఇట్లా అట్లా వేస్తారనమాట.
cut cut. Focusing focusing butterfly cut cut.
అదిగోండి ఇక్కడ వేసినారు కదా, ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి కదా, చేనులో నుంచి ఇట్లా వస్తాయి కదా.
Makeup makeup.
ఇవన్నీ నీట్గా కట్ చేసి ఇట్లా వేస్తారనమాట మనుషులు, కూలీలు వచ్చి మధ్యాహ్నం పూట్ల, మధ్యాహ్నం నుంచి మాత్రమే వేస్తారు. ఇక్కడ కొంచెం చల్లగా ఉంది కాబట్టి నీట్గా చేస్తున్నారు. ఇది ఇట్లా వస్తుంది, ఇది ఇట్లా ఉంటుంది కదా, తీసి అది అట్లా వేస్తారనమాట. ఇట్లా ఇవి కట్టె కొమ్మలు అంటారు వీటిని. చూడండి, ఇవన్నీ కట్టె కొమ్మలు, అవి కట్టె కొమ్మలు. ఇది బొచ్చు కొమ్మ అనమాట. ఇది బాగా మనం ఏదైనా ఇట్లా పూసుకోవాలన్నా కూడా ఇది యూజ్ అవుతుంది ఫేస్కి. నాకు నిజంగా చాలా భయం వేస్తుంది రోజు మా ఇంట్లో మాట్లాడి మాట్లాడి ఇప్పుడు ఒక 10 మంది ముందర మాట్లాడాలన్నా కూడా నాకు నిజంగా భయం వేస్తుంది. ఇది బొచ్చుకొమ్మ అనమాట. ఆల్రెడీ పీకి చేసిన వాళ్ళు కొందరు. చిన్ని పట్టుకో చిన్ని, నువ్వు అట్లా తిరిగి చూసే నేనేం చెప్పాలా, ఇంకేం చెప్పాలత్తా, ఇంకేం చెప్పాలా?
నేను చెప్తాను, నీ నోటికి వచ్చిండు.
ఇంకా పసుపే, ఫస్ట్ నుంచి పసుపే చెప్తాను నేను. ఇదంతా ఒక సంవత్సరం అనమాట పైరు.
సంవత్సరం వరకు ఉంటుంది అది.
ఇది ఎన్ని రోజులు ఉంటుంది?
సంవత్సరం పైరు అది. చేలో సంవత్సరానికి
అవునులే అవునులే. ఇట్లా బయటకు వచ్చి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు నిజంగా. ఇట్లా నా దగ్గర వచ్చింది.
అయితే వచ్చిన ఏ నాలాగే తీసుకుంటావా?
ఇవి వచ్చేసి ఎందుకు తీసుకుంటాం, మనకెందుకు చిన్ని, మన ఇంట్లో పసుపు ఉందిలే.
Hi friends.
ఇది చెప్పినాను కదా, ఇది ఒక రేటు పోతుంది.
ఎందుకమ్మా?
ఇది కట్టుకొమ్ము కదా, ఇది ఒక రేటు పోతుంది. బొచ్చుకొమ్ము అదొక రేటు పోతుంది అనమాట. ఫస్ట్ షార్ట్ వీడియో ఎన్ని నిమిషాలు అయింది ఇంకా నాకు చెప్పనీకి కూడా రావట్లేదబ్బా.
5:15, 5:17.
5 నిమిషాలైనా అయింది.
కట్ చేయాలా?
ఎందుకు కట్ చేయడం, నువ్వు ఏముంది చెప్పేది దీంట్లో?
అందుకని కట్ చేస్తా, తీసుకో.
చూడండి, నేను అందుకే అడిగింది మిమ్మల్ని పసుపు కావాలంటే చెప్పండి అనేసి. నేనే మీరే కావాలన్నారు, నేనే ఇంకా ఫోటో పెట్టలేదు. ఫోటో అంటాను నేను, చూడండి ఫోన్ నెంబర్ పెట్టలేదు అనమాట. ఇవి కట్టె కొమ్ములు, ఇది పసుపుకి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఇంకా ఎక్స్ట్రా ఆయుర్వేదంలో ఎక్కువ యూజ్ చేస్తారనమాట. ఇది దీళ్ళను ఉడికేసి ఏం చేస్తారబ్బా ఈ పసుపు, నాకు కూడా సరిగ్గా తెలియదు. మొత్తానికి ఒకరైతే దున్నినారు, ఇంకా ఇది అయిపోతే ఇంకా వేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇది కలం కదా, సో ఇక్కడ చెట్లు సుమారుగా ఉన్నాయి కదా, నీడ బాగుంటుంది. సో అందుకోసమే ఇక్కడ వేసుకుంటారు. ఇక్కడ వేసుకొని తీస్తారనమాట. మధ్యాహ్నం పూట్ల పనులు చేయాలన్నా కూడా బాగుంటుంది. ఈరోజు శ్రీరామనవమి కదా, చూడండి ట్రాక్టర్ చూడండి పాపం ఇట్లా పోతాయి అన్నమాట. కొన్ని ట్రాక్టర్ కింద పడి పోతాయి ఇట్లా, కొన్ని ట్రాక్టర్ కింద పడిపోయింది చూడుతా ఇది
నాకేం రాలేదే.
వద్దా, ట్రాక్టర్ కింద పడిపోయింది చూడు ఇది.
నీ టాటా పైన వేస్తారు టైరింగ్.
ట్రాక్టర్ కింద పడి నలిగిపోయింది.
మంచి పశువు, అసలు సూపర్ పశువు ఇది. ట్రాక్టర్ కింద పడి నలిగిపోయింది ఇది. ఇది ఒక్కరిదే అనమాట పశువు. చేలోంచి తేడం తేడం ఇట్లా తీసుకొని వస్తారు. ఇట్లా ఉంటుంది చేలోంచి తేడం తేడం. దీన్ని ఇట్లా మధ్యలో ఉంది కదా, దాన్ని సపరేట్ చేస్తారు. ఇట్లా సైడ్ సైడ్ కొమ్ములు ఉన్నాయి కదా, ఇది సపరేట్ చేస్తారు. మీకు ఎవరికైనా కావాలంటే ముందు మా ఆయన అడగాలి, ఓకేనా? ఆ తర్వాత ఆయన ఇట్లా ఎవరితోన్నా మాట్లాడేసి బయట మీకు కావాలంటే చూడండి, ఇది ఇట్లా ఉంటుంది, భూమిలోంచి వస్తాయి అన్నమాట.
బాయ్ చెప్తున్నాడు. మా ఆ జుట్టు ఉంటుంది కదా దానికి, ఆ జుట్టు 100% నీదే ఆ జుట్టు.
యా జుట్టా జుట్టా సరే అయితే ఇవన్నీ ట్రాక్టర్ తెచ్చి ఇట్లా వేసిందనమాట. సో దాంట్లో ఇటు పక్క వచ్చేసి కొన్ని బొచ్చు కొమ్ములన్నీ ఉన్నాయి, కట్టె కొమ్ములన్నీ ఉన్నాయి అనమాట. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పోతుంది, ఇది కొంచెం కాస్ట్ తక్కువ పోతుంది అనమాట. ఎందుకు ఏమిటంటే నాకు కూడా అస్సలు తెలియదండి, ఓకేనా? సరే మరి బాయ్ అండి.